హలో అండి, నమస్తే, good morning. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? I hope you're all doing great. So ఇవాళ వచ్చేసి నేను పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూసివ్కి వచ్చాను. ఇక్కడ వీడియో చేసి చాలా రోజులు అవుతుంది కదా. సో ఎవ్రీ ఆగస్ట్ నేను ప్రతి ఇయర్ నేను ఈ ఆఫర్ గురించి వీడియో చేస్తూ ఉన్నాను. ప్రతి ఆగస్ట్లోనూ ఒక స్పెషల్ ఆఫర్ ఉంటుందన్నమాట. సో ఇవాళ వీడియోలో మనం బ్యాంగిల్స్ చూద్దాము, ఆ ఆఫర్ ఏంటి అనేది కూడా మాట్లాడుకుందాము. అండ్ బ్యాంగిల్స్లో అయితే ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి అంటే మీకు ప్లెయిన్గా కావాలన్నా, లేదంటే బీడ్స్లో కావాలన్నా, స్టోన్స్లో కావాలన్నా, ఎలా కావాలన్నా సరే చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. panna jewellers exclusive వచ్చేసి హైదరాబాద్లోని ప్యారడైజ్లో జేడ్ ఆర్కేడ్ అనే బిల్డింగ్లో ఉంటుంది. Address and Google Maps location అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా డిజైన్స్ చూద్దాం రండి. సో డిజైన్స్ చూపించే కంటే ముందు ఆఫర్ ఒకసారి చెప్తానండి. ఆగస్ట్ మంత్ మొత్తం కూడా ఇప్పుడు సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఎంటైర్ panna jewellers exclusive స్టోర్లో ప్రతి ఐటమ్ మీద కూడా ఆ రోజు గోల్డ్ రేట్ ఎంతైతే ఉందో per gram seventy nine rupees off ఉంటుంది అనమాట. ఇది మీరు పెద్ద పెద్ద ఐటమ్స్ తీసుకున్నప్పుడు చాలా పెద్ద సేవింగ్ అండి. మళ్ళొకసారి చెప్తాను వినండి. ప్రతి గ్రామ్ గోల్డ్ మీద కూడా సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్. మీరు అది ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది ఈ ఆఫర్. ఇంకొక ఆఫర్ వచ్చేసి బ్యాంగిల్స్ మేళా ఉంది. ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఉందన్నమాట. బ్యాంగిల్స్ మేళా వీడియో పర్పస్లో నేను కొన్ని మీకు శాంపుల్గా చూపిస్తున్నాను, కానీ చాలా వెరైటీ అయితే ఉంది ఇక్కడ. సో వీటి మీద ఉన్న ఆఫర్ ఏంటి అంటే నార్మల్గా బ్యాంగిల్స్ మీద మనకి వేస్టేజ్ చాలా ఎక్కువ ఉంటుంది. బట్ ఇప్పుడు బ్యాంగిల్స్ మేళా సందర్భంగా ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ మాత్రమే ఉంది. సో రెండు ఆఫర్స్ ఉన్నాయి. August is the best month to shop here. So designs చూడండి, ఇది యాక్చువల్గా ఎంత మంచి లుక్ ఇస్తాయో. ఇవి ఎలా అంటే టెంపుల్ జ్యువెలరీ స్టైల్లో ఉన్నాయన్నమాట. నాకైతే ఇవి బాగా నచ్చాయి. ఇవి రెండు కలిపి ట్వంటీ గ్రామ్స్లోనే ఉన్నాయండి. అండ్ సైజెస్ విషయానికి వస్తే మీకు టూ ఫోర్ అయినా, టూ సిక్స్ అయినా, టూ సెవెన్ అయినా రెడీ రెడీ టు టేక్ లాగా ఉంటాయన్నమాట. మీకు ఒకవేళ టూ ఎయిట్ కావాలనుకోండి, లేదా అంతకంటే ఎక్కువ కావాలనుకున్నా కానీ మీరు ఆర్డర్ మీద చేయించుకోవచ్చు. అండ్ ఇవి కూడా అంతే, అరౌండ్ ట్వంటీ ట్వంటీ వన్ గ్రామ్స్లోనే ఆల్మోస్ట్ ఇలానే ఉన్నాయి చూడండి. ట్రెడిషనల్గా కోరల్స్ అండ్ పర్ల్స్తో చాలా మంచి డిజైన్ ఇది. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, నవరత్న స్టోన్స్తో. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఏ డ్రెస్ మీదకైనా, ఈవెన్ కుర్తీస్ మీదకైనా, లేదా లెహంగాస్ మీదకి, శారీస్ మీదకి కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇవి కూడా ఇంచుమించుగా అంతే ఉంటాయండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఫోర్ బ్యాంగిల్స్ కూడా దొరుకుతాయి. నేను జస్ట్ వీడియో పర్పస్లో నేను టూ బ్యాంగిల్స్ చూపిస్తున్నా. అండ్ ఈ బ్యాంగిల్స్ చూసారా, ఇవి ఇంతకుముందు నేను ఏమనుకునేదాన్ని అంటే ఇవి కలర్ పోతాయా ఏంటి అది ఇది అనుకునేదాన్ని. నెట్ వెయిట్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ వన్ గ్రామ్స్. అసలు ఎంత బాగున్నాయో. లేటెస్ట్ ఈ మధ్య కాలంలో అయితే ఇలా యాక్చువల్గా white gold and yellow gold ఇవి కాంబినేషన్లో వస్తున్నాయి కదా, కానీ ఇదంతా కూడా చాలా లేటెస్ట్ డిజైన్ అండ్ కలర్ కూడా పోదండి, ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి ఇలాంటి బ్యాంగిల్స్. వీటిలో కూడా సైజ్ దొరుకుతాయి మీకు. ఇది చూడండి, ఎమరాల్డ్ స్టోన్స్ తోటి ఈ మధ్యకాలంలో గ్రీన్ కలర్ అనేది బాగా ట్రెండ్లో ఉంది జ్యువెలరీ విషయానికి వస్తే. దీని వెయిట్ కూడా ఒకసారి నేను చూసేసి మీకు చెప్పేస్తాను. దీని వెయిట్ వచ్చేసి ఫార్టీ గ్రామ్స్. సో మీకు ట్వంటీ గ్రామ్స్ నుంచే ఉన్నాయి, అంటే ఈచ్ బ్యాంగిల్ మీకు ఒక్క తులమే పడుతుంది. అలా కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. అన్నీ చూపిస్తున్నాను నేను ఒకసారి. ఇవి కూడా చూడండి, ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ రెండు కలిపి. అంటే ఇవేమో బాగా వెయిట్ కూడా ఉన్నాయి అండ్ వెడల్పు కూడా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది నాకు చాలా బాగా నచ్చింది. వెరీ సింపుల్, మనం డైలీ కాలేజ్కి వెళ్ళడానికి, ఆఫీస్కి వెళ్ళడానికి ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇలాంటి బ్యాంగిల్స్ ఏంటి అంటే మనకి వెస్ట్రన్ వేర్ మీద కూడా చాలా బాగుంటాయి. ఇవి థర్టీ సెవెన్ గ్రామ్స్ అండి రెండు కలిపి. సైజ్ బట్టి కూడా మనకి గోల్డ్ వెయిట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, అదొకసారి చూసుకోండి. సేమ్ ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది చూడండి, చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్ అయితే. అండ్ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లోనే ఉన్నాయి రెండు కలిపి. ఇవి చూడండి, ఇవి కూడా నవరత్న స్టోన్సే అనమాట. థర్టీ సిక్స్ గ్రామ్స్ రెండు కలిపి. దీనికైతే ఇట్లా స్క్రూ కూడా వచ్చింది. సో ఏ సైజ్ వాళ్ళకైనా కానీ ఫిట్ అవుతాయి చక్కగా. అండ్ ఎలాంటి శారీస్ మీదకైనా, ఏ కలర్ మీదకైనా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇందాక చూసాం కదా white gold and yellow gold కలిపి, అది ఇంకొక మోడల్. అండ్ ఇది చూడండి, ఇది కూడా వెస్ట్రన్ వేర్ మీద కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా చాలా లేటెస్ట్ వెరైటీ అనమాట. అండ్ థర్టీ గ్రామ్స్లో రెండు బ్యాంగిల్స్ వస్తాయండి. లుక్ ఎట్ this, ఇదైతే అసలు చాలా చాలా బాగుంది. వెయిట్ కూడా మంచి మందంగా ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి రెండు బ్యాంగిల్స్ కలిపి fifty six grams, but very very nice. అసలు అటు ఇటు side bangles లాగా వేసి మధ్యలో వేరే బ్యాంగిల్స్ కూడా వేయొచ్చు, అంత ట్రెడిషనల్ లుక్ వచ్చింది వీటిలో. అండ్ ఇందులోనే ఇంకొక వెరైటీ చూడండి, ఇవి థర్టీ టూ గ్రామ్స్లో టూ బ్యాంగిల్స్. అందులోనే ఇంకొక వెరైటీ, ఇది ట్వంటీ త్రీ గ్రామ్స్ రెండు కలిపి. ఇది ఇంకొక వెరైటీ. సో ఇవేంటంటే ట్వంటీ ఎయిట్ గ్రామ్స్. ఇవన్నీ కూడా మనం తక్కువ వేస్టేజ్తో తీసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ సేవింగ్స్ అనేవి కూడా అవుతాయి. సో ఇప్పటివరకు మనం చూసింది వచ్చేసి స్టోన్స్ బ్యాంగిల్స్ చూసాము, నవరత్న స్టోన్స్ ఇవన్నీ కవర్ చేసాం కదా. ఇప్పుడు చాలామందికి ఇలా స్టోన్స్ ఇవేమీ ఉండొద్దు, ప్లెయిన్ గోల్డ్ ఉండాలి అనుకుంటా ఉంటారు. అందులో లావు బ్యాంగిల్స్ ఉంటాయి, ప్లస్ సన్నవి కూడా ఉంటాయి. అవి చూద్దాం రండి. ఇవి చాలామంది డైలీ వేర్ కింద ఇలాంటి బ్యాంగిల్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే స్టోన్స్ అవి డైలీ వేర్లో స్పాయిల్ అవుతాయి అనేసి. సో ఇవి రెండు కలిపి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. వీటిలో అయితే అసలు వేస్టేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మొత్తం కంప్లీట్గా గోల్డ్ వేవి. వాటిలోనే చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఇలాంటి బ్యాంగిల్స్ నా దగ్గర ఉన్నాయి యాక్చువల్గా, బాగుంటాయి. ఎన్ని ఇయర్స్ అయినా కానీ ఇవి ట్రెండ్లోనే ఉంటాయి అండ్ బాగుంటుంది అనమాట. అంటే అసలు చూడ్డానికి కూడా బాగా అనిపిస్తుంది. కుర్తీస్ మీద కూడా వేసుకోవచ్చు ఇవి. అండ్ ఇలా మీకు కొద్దిగా ఎనామిల్ అండ్ మినిమల్ స్టోన్స్లో కావాలి అంటే అలా కూడా ఈ వెరైటీ ఉంది, చూసుకోండి. ఇలా పెద్దగా ఉంటే ఏంటంటే ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. థర్టీ గ్రామ్స్లో మనకి ఈ బ్యాంగిల్ జత వచ్చేస్తుంది. ఇది చూడండి, డైలీ వేర్కి ఇది కూడా బాగుంటుంది. థర్టీ టూ గ్రామ్స్లో రెండు అండ్ చాలా సింపుల్ డిజైన్, షైన్ అవుతూ ఉంది and no stones and no beads. Daily వేర్కి బాగుంటాయి ఇవి. మీకు సన్న బ్యాంగిల్స్లో ఫోర్ ఫోర్ సిక్స్ సిక్స్ అలా కావాలంటే ఇలా కూడా చూడొచ్చండి. ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. మీరు ఇవి పార్టీ వేర్ కింద అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే ఇందాక చూపించిన బ్యాంగిల్స్ అటు ఇటు వేసి ఇవి మధ్యలో వేసినా కానీ చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి fifty five grams all bangles అన్ని నాలుగు కలిపి. వీటిలో కూడా మీకు two four two six two seven readily available ఉంటుంది. అంతకంటే పెద్ద సైజ్ కావాలంటే మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు అనమాట. ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి అసలు. మీరు రెండు రెండు అటు ఇటు రెండు చేతులకి అలా కూడా వేసుకోవచ్చు డైలీ వేర్ కింద. ఎంత మెరుస్తున్నాయో చూడండి అసలు, చాలా మంచి షైన్ ఉంది. అండ్ నాలుగు కలిపి ఫిఫ్టీ గ్రామ్స్లో వచ్చేస్తాయి మీకు. ఇలాంటివి ఏంటంటే ట్రెండీగాను ఉంటాయి. వీటిలో స్టోన్స్ అండ్ బీడ్స్ అవి లేకపోవడం వల్ల మనకి బాగా కలిసి వస్తుంది అనమాట. అండ్ ఆల్సో ఇప్పుడు మన బ్యాంగిల్ మేళాలో మనకి వేస్టేజ్ కూడా చాలా తక్కువకు ఉంది, ఓన్లీ ట్వెల్వ్ పర్సెంట్ కాబట్టి this is a right time bangles తీసుకోవడానికి. అండ్ ఇది కూడా చూడండి, చాలా మంచిగా షైన్ అవుతుంది. అండ్ ఇవి కూడా అంతే, పార్టీ వేర్కైనా బాగుంటాయి. అండ్ ఆ చేతికి రెండు ఈ చేతికి రెండు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఏంటంటే మీకు ఫిఫ్టీ గ్రామ్స్లోనే వస్తున్నాయి ఆన్ యావరేజ్ మీరు చూడాలి అంటే. Look at this. ఎవరికైనా ఇంకా చాలా సన్నవి కావాలి, సింపుల్గా వేసుకునేలా కావాలి అంటే ఇది కూడా చూడండి. ఇవైతే నాలుగు కలిపి ఓన్లీ థర్టీ టూ గ్రామ్స్ అండి. అలా అని బాగా డెలికేట్గా ఉన్నాయా అంటే అట్లా ఏం లేదు, మంచిగా స్ట్రాంగ్గా ఉన్నాయి, quality కూడా చాలా బాగుంది అనమాట. ఒకటి ఇది. And look at this. ఈసారి చాలా వెరైటీస్ ఉన్నాయండి bangle mela సందర్భంగా. ఇవన్నీ ఇంకా చాలా న్యూ అరైవల్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి షాప్కి వచ్చినట్లయితే డైరెక్ట్గా చూడొచ్చు. ఇది చూడండి ఎంత వెరైటీగా ఉందో, మొత్తం బ్యాంగిల్ ఇట్లా ఫ్లవర్స్ వచ్చాయి మధ్య మధ్యలో. అండ్ ఇందులో ఎక్కడ కూడా మనకి స్టోన్స్ కానీ బీడ్స్ కానీ లేవు, చాలా బాగా షైన్ అవుతున్నాయి. అండ్ ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్లో మనకి నాలుగు బ్యాంగిల్స్ వస్తాయి. అయితే వెయిట్ అనేది మీరు చూసుకోవాలండి. ఇది టూ ఫోర్. సో ఒకవేళ మీరు టూ సిక్స్ టూ సెవెన్ తీసుకున్నట్లయితే వెయిట్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
ఇవి వాటిల్లోనే కొంచెం వెడల్పుగా ఉన్న బ్యాంగిల్. ఇదైతే సింగిల్ వేసినా సరిపోతుంది డైలీ వేర్కి. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ గ్రామ్స్. ఎంత బాగా షైన్ అవుతుందో చూడండి. సో వాటిలోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, సో మెనీ డిజైన్స్. ఇది చూడండి, సేమ్ మొత్తం అసలు స్టోన్ బ్యాంగిల్స్ లానే ఉంది, బట్ స్టోన్స్ లేవు దీంట్లో. సో ఇలాంటి వెరైటీ ఆఫ్ బ్యాంగిల్స్ కావాలి అంటే బ్యాంగిల్ మేళాకి వచ్చేసేయండి. ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఈ bangle mela జరగబోతుంది. అండ్ దీంట్లో ఉన్న ఆఫర్ ఏంటి అంటే మనకి తరుగు ట్వెల్వ్ పర్సెంటే ఉంటుంది అనమాట. సో ఫిఫ్టీన్ డేస్ ఇంకా చాలా న్యూ అరైవల్స్ ఉన్నాయి. అంటే వీడియోలో మనం ఎక్కువ చూపించలేం కదా, అందుకే నేను కొన్ని చూపిస్తున్నాను, తప్పకుండా రండి. ఆల్సో ఆగస్ట్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మీరు ఏ రోజు ఏ జ్యువెలరీ తీసుకున్నా కానీ ఆ రోజున్న గోల్డ్ రేట్ మీద per gram seventy nine rupees off అనమాట, సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా. సో ఇంకొక వీడియో కూడా వస్తుందండి, చెక్అవుట్ చేయండి అండ్ తప్పకుండా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకోండి. సో ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Take care, bye.